The National Consumer Rights Commission National Chairman Doctor Sai Ramesh ఆధ్వర్యంలో తెలంగాణ స్టేట్ హైదరాబాద్ ఆఫీస్లో, తెలంగాణ స్టేట్ ఆఫీస్లో జరిగిన సమావేశంలో సోమారామ్‌మోహన్ తెలంగాణ స్టేట్ చైర్మన్గా నియమించడం జరిగింది. స్రవంతికి సౌత్ జాయింట్ సెక్రటరీగా, సుభద్రకి స్టేట్ ఎగ్జిక్యూటివ్ మెంబర్గా నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీఎన్సీఆర్సీ సభ్యులు పాల్గొన్నారు. 50 మంది కొత్త అప్లికేషన్స్ జాయినింగ్ కోసం వచ్చినవి. స్టేట్ చైర్మన్ సోమారామ్‌మోహన్ అప్లికేషన్స్ పరిశీలించి త్వరలో వాళ్ళకి కార్డ్స్ అందజేస్తామని తెలియజేశారు. తెలంగాణ స్టేట్లో అవగాహన సదస్సులు ఏర్పాటు చేసి కన్స్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ అవగాహన కల్పించి అందరికీ చైతన్యం చేస్తాము అని అందరూ ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరికి నేషనల్ చైర్మన్ డాక్టర్ సాయి రమేష్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరిచారు.
తెలంగాణ చైర్మన్గా నూతన ఎన్నికైనందుకు ఒక్కసారి చప్పట్లతో కరతాళం తెలియాలని కోరుతున్నాను. ఆ విధంగానే రామ్మోహన్ గారు రమేష్ గౌడ్ గారికి సన్మానించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. తమ్ముడు సార్ దగ్గర రా.
చైర్మన్ గారు ఇక్కడ ఇచ్చేశారు, ధన్యవాదాలు సార్. సౌత్ ఇండియా ఇన్ఛార్జ్ స్రవంతి గారు కూడా ఇచ్చేశారు, thank you very much. ఈరోజు తెలంగాణ స్టేట్లో నా చైర్మన్ పోస్టు అపాయింట్మెంట్ ఈరోజు ఇస్తున్నారు కాబట్టి సార్ ఇక్కడ ఇచ్చేశారు. అదే కాకుండా సార్ మన కన్జ్యూమర్ కమిషన్ కోసం కొంచెం ఓపెన్గా మాట్లాడి, అంటే చాలామంది తెలియదు కన్జ్యూమర్ కమిషన్ అంటే అవేర్నెస్ కోసం కూడా సార్ మాట్లాడాలని కోరుతున్నాం.
మన తెలంగాణ స్టేట్ చైర్మన్గా అపాయింట్ చేద్దామని ఇక్కడికి రావడం జరిగింది. యాక్చువల్గా the National Consumer Rights Commission ఏర్పాటు చేసింది ఎందుకంటే నేను కూడా, అంటే నా గురించి కూడా ఫస్ట్ చెప్తాను మీకు. నేను కూడా ఎన్ఎఫ్హెచ్ఆర్సీలో నుంచి వచ్చాను ఫస్ట్. నాకు గురువు గారు బీజిఎం రెడ్డి గారు. నాకు ఎందుకంటే ఇందులో మొత్తం అంటే ఈ హ్యూమన్ రైట్స్ గురించి నేను ఫస్ట్ ఒక డిస్ట్రిక్ట్ మెంబర్గా స్టార్ట్ అయ్యాను. డిస్ట్రిక్ట్ మెంబర్గా స్టార్ట్ అయ్యి నాలో ఏం నచ్చిందో తెలియదు, నా తాలూకా మాటలు నచ్చాయో లేకపోతే నేను చేసే పనులు నచ్చాయో తెలియదు, నన్ను వెంటనే డైరెక్ట్గా జనరల్ ఆర్గనైజింగ్ సెక్రటరీ చేశారు డైరెక్ట్గా నేషనల్ వైడ్. అక్కడి నుంచి చాలా వరకు ఇచ్చేసాము. కాకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా బీజిఎం రెడ్డి గారు చనిపోవడం, చనిపోయిన తర్వాత వరకు తీసుకోవచ్చండి. 150 అండ్ అబౌవ్ 200 వరకు కూడా తీసుకోవచ్చు, నో ప్రాబ్లం టీడీఎస్. ఎందుకంటే ఇప్పుడు మనం వచ్చేసి వీటి గురించి ఇచ్చేస్తున్నాం, కానీ ఇదే మన ఫోర్ ఫాదర్స్ అవ్వచ్చు లేకపోతే ఏదో అవ్వచ్చు, చెరువుల్లోకి వెళ్ళి ఆ నీళ్ళు తెచ్చుకొని తాగేటోళ్ళు, బావిల్లోకి వెళ్ళి ఆ నీళ్ళు తెచ్చుకొని తాగేటోళ్ళు, వాళ్ళందరూ కూడా చక్కగా.